మనం కూడా కొన్ని పనులు చేయటానికి ఇష్టపడమండి. We know, అది మనకు తెలుసు, దేవునికి విరోధం అని తెలుసు. ఆ పని చేస్తే ఖచ్చితంగా జీవం కలిగిన దేవుడు మనల్ని అసహించుకుంటాడని కూడా తెలుసు. కానీ వదిలిపెట్టడానికి ఇష్టపడం. ఇక్కడ ఉన్నటువంటి మనలో ఎంతమంది సూర్యోదయం కంటే ముందు లెగవటానికి ఇష్టపడతాం? సూర్యోదయం కంటే ముందు తెలుసా ఎన్ని గంటలకి? ఐదు గంటలుగా, నాలుగు. సూర్యోదయం కంటే ముందంటే నాలుగు. మనం ఎప్పుడు తెలుగు లెగుస్తామో తెలుసామా? ఆదివారం. ఎందుకంటే ఆలస్యం అయితే మాంసం దొరకదుగా, ప్రాబ్లం అది మనకి. సో మనకి ఇష్టమైనటువంటిది దొరక్కపోతే పెందలా లెగుస్తాం మనం. లేదు గవర్నమెంట్ ఏమన్నా రూల్ పాస్ చేసింది అనుకో, తెల్లవారుజామున నాలుగు గంటలకి డ్వాక్రా వాళ్ళందరూ వచ్చి బ్యాంకుల దగ్గర నిలబడితే వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారు అనుకో, మన వాళ్ళందరూ అక్కడే ఉంటారు. అవసరమైతే మూడు గంటలకు వెళ్ళి ఒకరిని పెట్టొస్తారు, రే నేను ఇక్కడ ఉన్నానని చెప్పరా ఎవడన్నా వచ్చి అడిగితే.
వెళ్ళి ఒకరిని పెట్టొస్తారు, రే నేను ఇక్కడ ఉన్నానని చెప్పరా ఎవడన్నా వచ్చి అడిగితే.
రిజర్వేషన్ టికెట్స్ తీసుకోవడానికి తత్కాల.
రిజర్వేషన్ టికెట్స్ తీసుకోవడానికి తత్కాల్లో బుక్ చేయడానికి will be very early. ప్రతిదానికి తొందర ఉంటుంది మనకి. దేవుని లేఖనం ఏం బోధిస్తుంది? సియోను కుమారి ప్రాకారమా, రేయి వేకువజామునే లేచి నీ కన్నీరు పారమని చెప్తున్నాడుగా. మరి రేయి వేకువజామునే లెగుస్తున్నామా మనం? దేవుడు కృప చూపించి మెలకు వచ్చినా కూడా అస్సలు లెగం కదా మనం. మంచం మీద పడుకొని బరిగొడ్డుగాని తిరుగుతూ ఉంటుంది కదలకుండా మట్లో, ఆ దుప్పటి మీద మంచం మీద అస్సలు కదలకుండా అట్లనే తిరుగుతూ ఉంటాం మనం. ఫోన్ చూస్తాం. వెరీ ఫస్ట్ డే ఆరంభంలో మొట్టమొదటిగా మనం ఫోన్ చూస్తాం, బైబిల్ చూడం. మొదటి మాట దేవుణ్ణి స్తుతించాలా, దేవునితో మాట్లాడాలా, అవేమీ చెయ్యం. మరి దేవుడు బిడ్డలకి ఎట్లా బ్రతుకుతాం మనం? రక్షణ పొందిన మనము, మారు మనసు పొందిన మనము, క్రైస్తవులు అని పిలువబడినటువంటి మనలో క్రీస్తు ఎట్లా కనబడతాడు? మనం ఏమీ విడిచిపెట్టలేదాయే. పుట్టుకతో క్రైస్తవుడు అయి ఉండి క్రైస్తవ్యాన్ని అవలంబించవలసినటువంటి మనము, క్రీస్తు యొక్క మార్గములో పెరగవలసినటువంటి మనము సూర్యోదయం లేవటానికే ఇష్టపడట్లేదాయే, దేవుణ్ణి కనపరచడానికి ఇష్టపడట్లేదాయే. ఇంకొక మాట చెప్తాను. మొదటిది సూర్యోదయం, రెండవది జీవం కలిగిన దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? సమయము పోనీయక దాన్ని సద్వినియోగపరుచుకోమని. ఎంతమంది చేస్తున్నాం ఆ పని? సమయము పోనివ్వక సద్వినియోగపరుచుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే, చదువుకున్న వాళ్ళు ఉన్నారా? అట్లీస్ట్ బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? Bachelor of engineering నేను చదువుకున్నా. సెమిస్టర్ అంతా ఆడుకుంటాను తెలుసా. ఇంజనీరింగ్ చదివినోడు ఎవడు ఇంజనీర్ కాదు, మీరు అస్సలు నమ్మకండి, ఎందుకంటే నాకులాగా ఉంటారు. ఆరు నెలలు క్లాసులు జరుగుతాయి, వెళ్తాం, కూర్చుంటాం, ఏందో కబుర్లు చెప్పుకుంటాం. వాడు వస్తాడు, లెక్చరర్ వస్తారు, మాట్లాడతారు, వెళ్తాడు, పక్కనోడు వస్తాడు, ఎరా అంటాడు, ఎరా అంటాం, కబుర్లు చెప్పుకుంటాం, అలా కాలక్షేపం అయిపోద్ది. ఎప్పుడు చదువుతాం తెలుసా? ప్రిపరేషన్ హాలిడేస్ అని ఇస్తారు, ఒక పద్నాలుగు రోజుల్లో పదిహేను రోజులు ఇస్తారు. ఆ పదిహేను రోజులు పాత క్వశ్చన్ పేపర్లు తీసుకొని వచ్చి, ఒక ఐదారు సంవత్సరాల క్వశ్చన్ పేపర్లు తీసుకొని వచ్చి, అందులో మళ్ళీ ఇంపార్టెంట్ ఎక్కువ ఏది అడిగారో చూసి అవి మాత్రం చదివి ఎగ్జామ్ రాసేస్తాం, పాస్ అయిపోతాం. అందుకే తెలుసా ఈ సృష్టిలో అన్ఎంప్లాయీస్ ఎవరున్నారు, ఉద్యోగం సద్యోగం లేనాడు ఎవడున్నాడు అంటే బీటెక్ చదివినాడు ఉంటాడు, ఎవరు ఉంటాడు, ఆడికేం రాదు. మెకానికల్ చదివినోడి దగ్గరికి వెళ్తే ఆడికేం రాదు. ఎరా మెకానికల్ ఇంజనీరింగ్ ఎందుకు చదివారు నువ్వు అంటే ఏమో అంటాడు. ఏం రాదు వాడికి, ఇంట్రెస్ట్ లేదు. ఈవెన్ డిగ్రీ చదువుతారు, బీకామ్ చదువుతారు, బీఎస్సీ చదువుతారు, కంప్యూటర్ సైన్స్ చేస్తారు. అరే మీరు ఎందుకు చదివారు అంటే ఏమో. టెన్త్ క్లాస్ చదివినోడి దగ్గరికి వెళ్ళి అడగండి, అరే నువ్వు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకుంటావు అంటే ఏమో అంటాడు. మరి టెన్త్ క్లాస్లో నీకు ఐదు వందల మార్కులు వచ్చినాయి కదరా అంటే ఏమో వచ్చినాయి, తెలీదు మనకి, ఏమీ తెలీదు. మరి ఏం తెలుసయ్యా అంటే స్కూల్కి పంపించారు, చదివాం, చదవకపోతే అమ్మ కొట్టిద్ది లేదా నాన్న తిడతాడు, చదివాం, పాస్ అయ్యాం, that's it. అలాగుంటే ప్రయోజనం ఏముండదుగా భక్తి జీవితంలో. సమయము పోనివ్వక సద్వినియోగపరుచుకునుము అని దాని అర్థం ఏంటో తెలుసామా? జీవం కలిగిన దేవుడు మనకిచ్చిన ఆయుష్ చాలా కొద్దిపాటి ఆయుష్. ఈ కొద్దిపాటి మనం బ్రతికేటటువంటి కొద్దిపాటి సమయంలో మనం జీవించినంత సేపట్లో సృష్టికర్త అయిన దేవుని ఎంత గొప్పగా గనపరచగలమో అంత గొప్పగా గనపరిచేయాలి. ఎంత గొప్పగా దేవుని కొరకు బ్రతకగలమో అంత గొప్పగా బతికేయాలి. మన తర్వాత వచ్చినాడు రే డానిగాడు ఎట్ట బతికాడంటే అబ్బాబా వాడు బతికినట్లు కనీసం ఒక్క రోజున బతకగలరని చెప్పుకోవాలి. అటు బతకాలి మనం దేవునికి. అలా బ్రతికినోళ్ళు లేరా? హానోకున్నాడుగా. అలా బ్రతికినోళ్ళు లేరా? సమూయేలు ఉన్నాడుగా. అలాగ బ్రతికినోడు లేరా? యోసేపు ఉన్నాడుగా. అలాగ బ్రతికిన ఆయన లేరా? జీవం కలిగిన దేవుడు నజరేయుడైన యేసు ప్రభుల వారు లేరా? ఒక్క నిమిషము కూడా వృధా చేయలేదు ఆయన. సూర్యోదయమునకు మునుపే పెందలకడనే లేచి ప్రార్థన చేసుకునేవాళ్ళు అరణ్యమునకు వెళ్ళి. రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకునేవాళ్ళు. మధ్యాహ్నకాల సమయంలో జీవం కలిగిన దేవుని యొక్క ప్రణాళికల గురించి ఆలోచన చేసేవారు. ఒక్క నిమిషము కూడా విశ్రమించలే. కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనము ఈరోజు మనకు కావలసిన మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? విశ్రాంతి. మొట్టమొదటి ఆశీర్వాదమే విశ్రాంతి.
కదా. ఇప్పుడు ఉన్నటువంటి మనలో మనకున్న ఒకే ఒక కోరిక ఏంటో తెలుసా? బా ఎంత మంచి ఫ్యాన్ ఉంటే బాగుండు, కొంచెం గాలి అన్నేస్తుంది కదండి. కీర్తన పుస్తకాలే ఫ్యాన్లు చేసుకుని విసురుకుంటున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఫ్యాన్ ఉంటే బాగుండు, ఇషన్ కర్ర ఉంటే బాగుండు, కూలర్ ఉంటే బాగుండు, ఏసీ ఉంటే బాగుండు అనుకుంటాం. ఇందులో ఏది కొంచెం ఎక్కువ ఉన్నా చివరికి మనం వెళ్ళేది ఐసీయూలోనే. ఐసీయూలో చాలా చల్లగా ఉంటుంది, పేషెంట్లు అందరూ చాలా చల్లగా పడుకుని ఉంటారు. ఐసీయూలో మనం గోల్ చేసినా కూడా ఏసీ తగ్గించడు ఎవడు. కావలిస్తే వెళ్ళి అడగండి ఏ హాస్పిటల్ అయినా. చల్లగా ఉండేది అక్కడే. ఆ తర్వాత చల్లగా ఉండే ప్లేస్ ఏంటో తెలుసా? సమాధి చేసే ముందు బాక్స్ తీసుకొస్తారే, మనిషి గడ్డగడ్డేస్తారు, అక్కడ చల్లగా ఉంటుంది. సో చల్లదనం ఆశిస్తే మనం ఆ చల్లదనాన్ని కోరుకున్నట్లే. దేవుని బిడ్డలమైన మనము ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? ఈ శరీరాన్ని ఎంతవరకు నలగొట్టగలమో అంతవరకు నలగొట్టేయటం నేర్చుకోవాలి. ఎంతవరకు దీన్ని బాధ పెట్టగలమో అంతవరకు బాధ పెట్టి దాన్ని లోపరచడం నేర్చుకోవాలి. ఎందుకంటే క్రీస్తు కొరకు. రాజైనటువంటి సౌలు జీవం కలిగిన దేవుని మాట వినటానికి ఇష్టపడలే, అస్సలు వినటానికి ఇష్టపడలే. జీవం కలిగిన దేవుడు అన్నాడు, వారు పాపాత్ములనైనా నువ్వు వారిని నిర్మూలం చేయి అన్నాడు. కానీ రాజును మాత్రం చంపడానికి ఇష్టపడలే. పైపెచ్చు అంటున్నాడు, తన సేవకుడికి దేవుడు బయలుపరిస్తే సమూయేలు వచ్చి నీవు దేవుని మాట వినలేదు కదా అంటే, అలాగూ అనవద్దు, నేను అమాలేకీయుల రాజుని తప్ప మరి ఎవరిని విడిచిపెట్టలేదు, మరి సమస్తమును నేను నిర్మూలము చేశాను అంటున్నాడు. కానీ దేవుని దృష్టిలో ఒక్క పాపము చేసినా పాపులమే, ఒక్కటి విడిచిపెట్టకపోయినా విడిచిపెట్టని వారమే అవుతాం. దానేంటి? సౌలు గారికి అద్భుతం గారికి అద్భుతమైన కొడుకున్నాడు తెలుసా? ఆ కొడుకు పేరు జోనాథన్. కొడుకు జోనాథన్ మంచోడా చెడ్డోడా? చెడ్డోడు. జోనాథన్ దావీదు కొడుకు జోనాథన్, సారీ సౌలు కొడుకు జోనాథన్, దావీదు స్నేహితుడు జోనాథన్. మంచోడా చెడ్డోడా? మంచివాడా చెడ్డవాడా? అనేక పర్యాయములు దావీదును కాపాడాడు. మంచోడా చెడ్డోడా? దేవుని కొరకు నిలబడ్డాడు, నీతి కొరకు నిలబడ్డాడు. మంచోడా చెడ్డోడా? మరి మంచోడైనప్పుడు బతుకు లేకుండా పోయింది ఎందుకని? సౌలు కొడుకు కదా, సౌలు కొడుకు జోనాథన్ దావీదుకు మంచి స్నేహితుడు.